నమస్కారం, నా పేరు Monika. Welcome to NSTV news. ముందుగా హెడ్లైన్స్.
క్రిస్మస్ సందర్భంగా కేక్ కటింగ్ నిర్వహించి రాష్ట్ర ప్రజలకు న్యాయవాదుల సంఘం క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేశారు. అనంతరం నిరసన దీక్ష యథావిధిగా కొనసాగించారు. ఈ సందర్భంగా సీనియర్ న్యాయవాది పులికొండ ప్రమోద్ కుమార్ రెడ్డి, కడప బార్ అసోసియేషన్ అధ్యక్షులు గుర్రప్ప నాయుడు సంయుక్తంగా మాట్లాడుతూ రాష్ట్ర ప్రభుత్వం ఇచ్చిన జీవో 145ను వెంటనే రద్దు చేయాలని డిమాండ్ చేశారు.
డిసిగ్నేటెడ్ కోర్టు ఉంది ఎన్డీపీఎస్కు. ఆ కేసులు వెళ్ళిపోతే న్యాయవాదులకు
ఈ నిరాహార దీక్షల్లో తమ వంతుగా ఈరోజు కూర్చొని రిలే నిరాహార దీక్షలు 17వ రోజు దీక్ష కూర్చున్నటువంటి న్యాయవాదులు ప్రముఖ సీనియర్ న్యాయవాది ప్రమోద్ కుమార్ రెడ్డి, అలాగే ఉమాదేవి, అనురాధ, సీనియర్. ఈరోజు
రామాంజనేయులు వస్తానంట. అప్పుడు వంగలే సార్ నేను.
రాష్ట్ర ప్రభుత్వము చేపట్టిన ఇచ్చిన జీవో నెంబర్ 145 రద్దు చేయాలని చెప్పి న్యాయవాదుల సంఘం కడప బార్ అసోసియేషన్ తరఫున మేము చేస్తున్నటువంటి దీక్షలు ఈ రోజుకు 17వ రోజు చేరుకున్నాయి. మొత్తము రాష్ట్రంలోని అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలుపుతూ ఈరోజు మేము ఉద్యోగ దీక్షలను ప్రారంభించినాము. ఇది ముఖ్యంగా ఏంటంటే 145 జీవో అనేది NDPS కోర్టులను తిరుపతిలోను అట్లే రాష్ట్రంలో 5 చోట్లను క్లబ్ చేశారు. అంటే రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్కరికి కూడా నష్టమైనటువంటి పని. దీంట్లో ముఖ్యంగా వచ్చేసి కక్షిదారులు చాలా దారుణంగా ఇబ్బంది పడతారు. రాయలసీమ జిల్లాలు వెనుకబడిన ప్రాంతాలు, ఇక్కడ ఆర్థికంగా దెబ్బతిన్న వాళ్ళు ఉన్నారు. ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా అదేవిధంగా ఆర్థికంగా దెబ్బతిన్న ప్రజలే. ఇది న్యాయవాదులకు ఇబ్బందిని అనుకోవడం అనేది చాలా తప్పు. అది న్యాయవాదులకు ఎలాంటి ఇబ్బంది ఉండదు. కేవలం ప్రజానీకానికి చాలా ఇబ్బందికరమైనటువంటి జీవో ఇది. ప్రభుత్వము తన దూరదృష్టితో ఆలోచించాల్సిన విషయం ఏంటంటే ఈ NDPS 145 GO విడుదల చేయడం వల్ల రాయలసీమ వ్యాప్తంగా చెప్తాను, కర్నూలు జిల్లా వచ్చేసి ఎన్ని కిలోమీటర్లు తిరుపతికి ఉంటుందో ఒకసారి లెక్క వేసుకోండి. ప్యాపిలి, మంత్రాలయం అట్లా చుట్టూ తీసుకుంటే కర్ణాటక బార్డర్ నుంచి ప్రతి ఒక్కరు కూడా తిరుపతికి వెళ్ళాల్సిన విషయం ఉంది. అది ఆ ప్రజానీకం ఎంత దెబ్బతింటారంటే అంత దెబ్బతింటారు. అదేవిధంగా అనంతపురం జిల్లా విషయానికి వస్తే ఉరవకొండ, కళ్యాణదుర్గం అది కూడా అంతా కర్ణాటక బార్డర్లో ఉన్నటువంటి ఊర్లు. ఇక్కడంతా కూడా అక్కడ ఉన్న ప్రజలు అక్కడికి వెళ్ళాలి, తిరుపతికి వెళ్ళి బెయిల్ తెచ్చుకోవాలి. ఇక్కడ NDPS దాంట్లో వచ్చేది ముఖ్యంగా ఏంటంటే ఈ గంజాయి అనేది ఎక్కువగా దీనికి ప్రాధాన్యత ఉంటుంది చట్టంలో. గంజాయి తాగేవాడు ఎందుకు తాగుతాడండి? 100 రూపాయలు 500 ఎక్కువ వాడికి. అదే బెయిల్ పెట్టుకొని ఆ మనిషి ఘటన పడి బయటికి రావాలి అంటే కన్నా 50,000కు ఒక్క రూపాయి కూడా తక్కువ లేకుండా వాళ్ళు ఘటన పడలేరు. కానీ న్యాయవాదులు ఎక్కడున్న న్యాయవాదులే, తిరుపతిలో ఉండేది న్యాయవాదులే, అందరూ న్యాయవాదులకు మంచిగా ఉంటుంది. కానీ ప్రజలకు చాలా ఇబ్బందికరము. రాయలసీమ జిల్లాలో వెనుకబడిన ప్రాంతాల్లో ఈ 145 జీవోను రాష్ట్ర ప్రభుత్వము కూలంకషంగా ఆలోచించి దీన్ని రద్దు చేయకపోతే మా రాయలసీమకే కాదు, మనలాంటి ప్రాంతం రాష్ట్రంలో ఉండే ఉత్తరాంధ్ర వాళ్ళు కూడా కరువు ప్రాంతమే, ఎప్పుడూ వాళ్ళకి అలాగే ఉంటుంది. కానీ వాళ్ళకు కూడా ఇచ్చాపురం నుంచి రావాలి, ఒరిస్సా బార్డర్ నుంచి వాళ్ళు విశాఖపట్నం రావాలి అంటే సామాన్య మానవుడు వెళ్ళలేడు. వెళ్ళలేక విశాఖపట్నం పోయి అక్కడ బెయిల్లు పెట్టుకొని రావాలంటే కష్టాల పాలవుతారు. కాబట్టి 145 జీవో అనేది ఇది చాలా బాధాకరమైన విషయం. కాబట్టి దాన్ని రద్దు చేయాలి. ముందు రద్దు చేసి ఏ జిల్లాలో ఉండే కోర్టులు పూర్వ పద్ధతిలో ఏ విధంగా నడుస్తున్నాయో ఆ విధంగా ఆయా జిల్లా కేంద్రాలలో నడిపితేనే ముఖ్యంగా కక్షిదారులు అనే వాళ్ళు బాగుపడతారు, వాళ్లకు మేలు జరుగుతుంది. కాబట్టి ప్రభుత్వం దీన్ని స్పష్టంగా ఆలోచించి ఒకటికి రెండు సార్లు లేదా కమిటీ వేసుకోండి. కమిటీ వేసుకొని ఆ కమిటీ ద్వారా విచారణ జరిపి మీరు జీవో నెంబర్ 145ను రద్దు చేయమని చెప్పి మా న్యాయవాదుల సంఘం తరఫున మేము డిమాండ్ చేస్తున్నాము.
మా సోదరుడు ప్రమోద్ కుమార్ రెడ్డి గారు స్పష్టంగా చెప్పడం జరిగింది. ఇది న్యాయవాదులకు ఎంత మాత్రం నష్టదాయకమైనది కాదు. ఇక్కడున్న అక్కడున్న న్యాయవాదులు న్యాయవాదులుగా చేస్తారు. 100 రూపాయల ఖర్చుతోటి 50,000 రూపాయలు ఒక కక్షిదారుని పైన భారం మోపడం అంటే ఆర్థికంగా చిన్నాభిన్నం అవుతుంది వాళ్ళ కుటుంబాలు. ముఖ్యంగా ప్రభుత్వానికి కనుక చిత్తశుద్ధి ఉండి ఈ గంజాను నిర్మూలించాలి అనుకుంటే కనుక గంజాయి సాగునే నిర్మూలించవచ్చు రాష్ట్ర ప్రభుత్వం అనుకుంటే. గంజాయి అనేటువంటిది ఒక రైతు పండిస్తే దాన్ని హద్దులు దాటి, రాష్ట్ర హద్దులు దాటి ఎక్కడనో పండే మన్యం జిల్లాల్లో, ఎక్కడనో పండేటువంటి మన్యం జిల్లాల్లో రాష్ట్రం అంతా ప్రాకుతా ఉందంటే కేవలం ప్రభుత్వ వైఫల్యమే కానీ ఇది ప్రజల వైఫల్యం కాదు. ప్రభుత్వ అధికారులు, రాజకీయ నాయకుల కనుసన్నల్లో జరుగుతున్నటువంటి ఈ మాఫియాను ప్రభుత్వాలు కంట్రోల్ చేయాలి కానీ పేద ప్రజల మీద, పేద కక్షిదారుల మీద భారం వేయడం అనేది ఎంతవరకు సమంజసం అని చెప్పేసి కడప న్యాయవాదుల బార్ అసోసియేషన్ అధ్యక్షుడిగా నేను రాష్ట్ర ప్రభుత్వం సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. నా పేరు బొగ్గుల గురప్ప నాయుడు, కడప బార్ అసోసియేషన్ అధ్యక్షుడిని.